వికారాబాద్ జిల్లా తాండూరులో క్రైమ్ రేటు గతంలో కంటే పెరిగిందని జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి పేర్కొన్నారు. ముఖ్యంగా తాండూరు పట్టణంలో రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. జిల్లాలో ప్రతి ఏటా నిర్వహించే పోలీస్ స్టేషన్ల తనిఖీలో భాగంగా నేడు తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలో క్రైమ్ రేటు గతంలో కంటే పెరిగిందని తెలిపారు. ప్రధానంగా రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటుతో పాటు పోలీస్ స్టేషన్ మరియు సిబ్బందిని నియమించేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు. తాండూరులో కొనసాగుతున్న అక్రమ వ్యాపారాలపై ప్రత్యేక నిఘాను పెంచాలని డీఎస్పీ బాలకృష్ణారెడ్డికి సూచించారు. ఈ కార్యక్రమంలో తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, పట్టణ సీఐ సంతోష్ కుమార్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చూస్తే మనము ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ ఎస్పెషల్లీ మనకు గేమింగ్ అని, లేదంటే గిన ఈ వుడ్ ట్రాన్స్పోర్ట్ కానీ, లేదంటే శాండ్ ట్రాన్స్పోర్ట్ మీద మనకి ఈ కేసెస్ మేజర్ కేసు కట్టడం జరిగింది. అండ్ మిగతా యాక్సిడెంట్ కేసెస్ కూడా మనకు ఒక ఫిఫ్టీన్ వరకు రిపోర్ట్ అయినాయి ఈ year, both fatal and non fatal. Last మనం చూస్తే ఈ టెన్ మంత్స్ క్రైమ్ ఇది. దీంతో బేసిక్గా మనకు తాండూరులో బేసికల్గా కొద్దిగా ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోవడం ఇవన్నీ కూడా చూసాము. అండ్ ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా మాట్లాడుతున్నాం, వీలైనంత త్వరలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. అండ్ కొత్త పోలీస్ స్టేషన్ కూడా, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఒక సైట్ మనము చూసి దానికి తగ్గట్టు దానికి స్టాఫ్ అంతా కూడా అలొకేట్ చేసి పోలీస్ స్టేషన్ కూడా మనకి traffic police station already sanction అయింది. దానికి ఒక సైట్ చూసి కన్స్ట్రక్షన్లో టెండర్స్ అనేది కాల్ ఫార్ చేయడం జరుగుతుంది. మిగతా క్రైమ్ అంతా మనం చూస్తే నార్మల్గానే ఉంది. బేసికల్గా మనకు H B by day, H B by night కానీ, ప్రాపర్టీ అఫెన్సెస్, బాడీలీ అఫెన్సెస్ ఇవన్నీ కూడా చాలా వరకు కంట్రోల్లోనే ఉన్నాయి. సో మేజర్ ఇక్కడ తాండూరులో ప్రాబ్లం చూసేప్పటికి మనకు ట్రాఫిక్ ఉంది. ఆ ట్రాఫిక్ రెజాల్వ్ చేయడానికి మేము ఇంట్రెస్టెడ్ గ్రూప్తో ప్లస్ పైకి కూడా మనము కరస్పాండెన్స్ పంపించి వీలైనంత త్వరగా traffic police station and traffic signals కొన్ని కూడళ్ళలో ఇన్స్టాల్ చేసి ట్రాఫిక్ రెగ్యులేట్ చేసే కోసం మనం కొత్తగా ఈరోజు కానిస్టేబుల్స్ కూడా మనకు ఒక తొంభై ఏడు మంది almost sixty six A R and ఒక thirty thirty plus communication and civil report చేశారు. సో ఇంకొద్దిగా స్ట్రెంత్ కూడా మనకు తాండూరు పోలీస్ స్టేషన్కు పెరుగుతుంది. సో వారిని కూడా మనము ఈ ట్రాఫిక్ కంట్రోల్ కింద కూడా వినియోగించుకుంటాం. Thank you.
ఇప్పుడు అక్రమ రవాణా.
ఏదైతే పర్మిషన్ లేకుండా చేస్తున్నారో వాటి మీద అందరి మీద కేసులు కడతాం. ఎందుకంటే ఇప్పుడు మన ఏరియాలో ఈ డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ అన్ని వస్తున్నాయి కాబట్టి పర్మిషన్ ఇచ్చినట్టు రెవెన్యూ అండ్ మైనింగ్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినట్టు వాటిని వదిలేయడం అండ్ ఎవరైతే అక్రమంగా తోలుతున్నారో వాటి వాళ్ళ మీద కేసెస్ కడతాం. మనం చూస్తే ఈ ఇయర్ కూడా దాదాపు ఒక eighty five cases so far in the ten months ఈ కేసెసే కట్టడం జరిగింది. స్పెషల్ లోకల్ లాస్ కింద especially sand sand theft cases ఇటువంటివి ఎక్కువ ఉన్నాయి మనకు Tandur police station. Thank you.